నమః. మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. ఇప్పుడు మనం శ్రీ కుబేర షోడశోపచార పూజ ఇంట్లోనే చేసుకుందాం. చక్కగా ఈ రికార్డు పెట్టుకొని ఏ మంత్రానికి ఎప్పుడు ఏది చెయ్యాలో దాని ప్రకారంగా చెప్తూ మంత్రం చెప్తూ ఉంటాను. ఆ విధంగా చేసుకోండి. హరి ఓం. ముందుగా గణపతి పూజ చేసుకోండి. తర్వాత పూర్వాంగం చూడని పూర్వాంగంలో పసుపు గణపతి పూజ కూడా పెట్టాను. రెండు వీడియోలు కూడా పెట్టాను. దాని ప్రకారంగా ముందల గణపతి పూజ చేసుకొని తర్వాత కుబేర పూజని చేసుకోండి. గణపతి పూజ అయిపోగానే పాదప్రసాదం శిరసా గృహ్యామి అన్న మంత్రంతో అయిపోయిన తర్వాత గణపతి పూజని పాదాల దగ్గర ఉన్న పువ్వుని మనం శిరస్సును ధరించి కుబేరుడికి ఆవాహనం చెయ్యాలి. అది ఎలాగో ఇక మొదలు పెడదాం పూజ. ముందలగా సంకల్పం చెప్పుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ గణపతిలో సంకల్పం చెప్పుకున్నాం కదా, మళ్ళీ సంకల్పం చెప్పుకున్నప్పుడు పూర్వోక్త అనాలి. పువ్వులు అక్షంతలు పట్టుకోండి. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ సకుటుంబస్య మమ చ సర్వేషాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాభివృద్ధ్యర్థం పుత్ర పౌత్ర అభివృద్ధ్యర్థం సమస్త మంగళవాప్త్యర్థం ధనకనక వస్తువాహన దేనుకాంచన సిద్ధ్యర్థం రాజద్వారే సర్వానుకూల్య సిద్ధ్యర్థం మమ మనశ్చింతిత సకల కార్య ఆనుకూలతా సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ సూక్త విధానేన శ్రీ లక్ష్మీ కుబేర షోడశోపచార పూజాం చ కరిష్యే. చేతిలో ఉన్న పూలు అక్షంతలు మన లక్ష్మీనారాయణ ఫోటో దగ్గర పెట్టేసి బ్రొటన వేలుని నీళ్లల్లో పంచపాత్రలో ముంచాలి. గోరు తగలకుండా శరీరం వరకు తాకించాలి. ఇది అనుజ్ఞ. ఇప్పుడు అస్మిన్ బింబే ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. ఒక తమలపాకును తీసుకొని లక్ష్మీ అమ్మవారి మీద ప్రామిస్ చేస్తున్నట్లుగా పెట్టాలి. అస్మిన్ బింబే సాంగం సాయుధం సవాహనం సపరివార సమేత శ్రీ లక్ష్మీ కుబేర స్వామిని ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆ పువ్వు తీసి పంచపాత్రలో పెట్టుకోండి. ధ్యానం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనం ధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ.
పువ్వు వడ్డించండి. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పువ్వు వడ్డించండి. మళ్ళీ ఒక పువ్వును పట్టుకొని ఉండండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఆవాహయామి. పువ్వును వడ్డించండి. మళ్ళీ ఇంకో పువ్వును తీసుకోండి. తామ ఆవహ జాతవేదో లక్ష్మీ మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. నవరత్న ఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి. పువ్వు వడ్డించండి. ఇప్పుడు నీళ్లు పట్టుకోండి. ఉద్ధరణతోటి కానీ పువ్వుతో కానీ నీళ్లు పట్టుకోండి. అశ్వపూర్వాం మధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఉద్ధరణతోటి నీళ్లు వడ్డించండి. పూలతోటి కానీ వడ్డించి మళ్ళీ పువ్వుతోటి వాటర్ తీసుకోండి. కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాజ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్రామిహోపక్వయే శ్రియం. శ్రీలక్ష్మీ కుబేరాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. లక్ష్మీనారాయణులకి ఆ పువ్వుతో మంచిగా నీళ్లతోటి చేతుల్ని కడగండి. మళ్ళీ నీళ్లు తీసుకోండి. ఆచమనీయం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే. శ్రీలక్ష్మీ కుబేరాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆ పువ్వుతో నీళ్లు తీసుకొని లక్ష్మీనారాయణులిద్దరికీ కూడా ముఖాన్ని తుడవండి. మంచిగా మెత్తగా భగవంతుడి స్కిన్ మనకి తగులుతుందా అనే భావనతోటి ముఖాన్ని తుడవండి. మళ్ళీ నీళ్లు తీసుకోండి. ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళని చల్లండి. మళ్ళీ ఇప్పుడు పత్తిని గుండ్రంగా చేసి ఒక బాల్ మాదిరిగా చేసి దాని మీద గంధము కుంకుమ పెట్టండి. అది పట్టుకొని ఉండండి. వస్త్రం మంత్రం చెప్తున్నాను. అపైతు మాం దేవ సఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతో రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. వస్త్రాన్ని సమర్పించండి. యజ్ఞోపవీతము తయారు చేసుకోండి, అది పట్టుకోండి. ఓం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠ లక్ష్మీనాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిండుదమే గృహాత్. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని లేకపోతే అక్షింతలు పూలు వడ్డించి నమస్కరించుకోండి. గంధాన్ని పట్టుకోండి, చక్కగా గంధాన్ని పట్టుకోండి. పువ్వుతోటి వెయ్యాలి తప్ప వేలుతోటి విసిరేయకూడదు. దేవుడి పటాలకు కానీ అట్లాగా ఇట్లాగా చిటికి వేసినట్లుగా విసిరేయకూడదు. చక్కగా పువ్వుతో గంధాన్ని అద్ది పాదాలకి పెట్టాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. హరిద్రా కుంకుమ కజ్జల కస్తూరి గోరోజనాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. గంధం వడ్డించి అదే పువ్వుతోటి పసుపును కూడా అద్ది పసుపును కూడా పెట్టాలి. వడ్డించండి. ఆ పువ్వుని అక్కడ వదిలేయండి, అమ్మ పాదాల దగ్గర వదిలేయండి. ఆభరణం పసుపు పూలు అక్షింతలు తీసుకోండి. మనసక్కామ మాకూతిం వాచ సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య మయస్త్రీస్త్రయతాం యశః. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఆభరణార్థం అక్షతాం సమర్పయామి. వడ్డించి నమస్కరించుకోండి. పుష్పాణి కర్ధమేన ప్రజాభూతామయి సంభవ గర్ధమ స్వయం వాసయ మే కులే మాతరం పద్మమాలిని శ్రీ సౌభాగ్యలక్ష్మి అష్టోత్తర శతనామావళి నమః. ఇక్కడ సౌభాగ్యలక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదువుతాను. ఆ 108 పూలని కూడా మీరు పట్టుకొని రెడీ చేసుకొని ఉంచుకోండి. ఓం సౌభాగ్య లక్ష్మి అష్టోత్తరం. 108 పూలు దగ్గరుంచుకోండి. ఓం శుద్ధలక్ష్మీ బుద్ధిలక్ష్మీ వరలక్ష్మీ నమో నమః. నమస్తే సౌభాగ్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. వచోలక్ష్మీ కావ్యలక్ష్మీ గానలక్ష్మీ నమో నమః. నమస్తే శృంగారలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. ధనలక్ష్మీ ధాన్యలక్ష్మీ ధరాలక్ష్మీ నమో నమః. నమస్తే అష్టలక్ష్మీ లక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. గృహలక్ష్మీ గ్రామలక్ష్మీ రాజ్యలక్ష్మీ నమో నమః. నమస్తే సామ్రాజ్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. శాంతలక్ష్మీ దాంతలక్ష్మీ కాంతలక్ష్మీ క్షాంతలక్ష్మీ నమో నమః. నమోస్తు ఆత్మానందలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. సత్యలక్ష్మీ దయాలక్ష్మీ సౌఖ్యలక్ష్మీ నమో నమః. పాతివృత్యలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. గజలక్ష్మీ రాజ్యలక్ష్మీ తేజోలక్ష్మీ నమో నమః. నమః సర్వోత్కర్షలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః. సత్వలక్ష్మీ తత్వలక్ష్మీ బోధ్యలక్ష్మీ నమో నమః. నమస్తే విఘ్నలక్ష్మీ మహాలక్ష్మీ నమో నమః.
స్థైర్యలక్ష్మే వీర్యలక్ష్మే ధైర్యలక్ష్మే నమో నమః. నమస్తే ఔదార్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. సిద్ధలక్ష్మే బుద్ధిలక్ష్మే విద్యాలక్ష్మే నమో నమః. నమస్తే కళ్యాణలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. కీర్తిలక్ష్మే మూర్తిలక్ష్మే వక్షోలక్ష్మే నమో నమః. నమస్తే త్వం అనంతలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. జపలక్ష్మే తపోలక్ష్మే వ్రతలక్ష్మే నమో నమః. నమస్తే వైరాగ్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. మంత్రలక్ష్మే తంత్రలక్ష్మే యంత్రలక్ష్మే నమో నమః. నమో గురుకృపాలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. సభాలక్ష్మే ప్రజా ప్రభాలక్ష్మే కళాలక్ష్మే నమో నమః. నమస్తే లావణ్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. వేదలక్ష్మే నాదలక్ష్మే శాస్త్రలక్ష్మే నమో నమః. నమస్తే వేదాంతలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. క్షేత్రలక్ష్మే తీర్థలక్ష్మే వేదలక్ష్మే నమో నమః. నమస్తే సంతానలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. యోగలక్ష్మే భోగలక్ష్మే యజ్ఞలక్ష్మే నమో నమః. క్షీరాబ్ద పుణ్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. అన్నలక్ష్మే మనోలక్ష్మే వజ్రాలక్ష్మే ప్రజాలక్ష్మే నమో నమః. విష్ణువక్షోభూషలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. ధర్మలక్ష్మే అర్ధలక్ష్మే కామ్యలక్ష్మే నమో నమః. నమస్తే నిర్వాణలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. పుణ్యలక్ష్మే క్షేమలక్ష్మే శ్రద్ధాలక్ష్మే నమో నమః. నమస్తే చైతన్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. భూలక్ష్మీ తే భువర్లక్ష్మీ సువర్లక్ష్మీ నమో నమః. నమస్తే త్రైలోక్యలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. మహాలక్ష్మే జనలక్ష్మే తపోలక్ష్మే నమో నమః. నమః సత్యలోకలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. భావలక్ష్మే వృద్ధిలక్ష్మే భవ్యలక్ష్మే నమో నమః. నమస్తే వైకుంఠలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. నిత్యలక్ష్మే సత్యలక్ష్మే వంశలక్ష్మే నమో నమః. నమస్తే కైలాసలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. ప్రకృతిలక్ష్మే స్త్రీలక్ష్మే స్వస్తిలక్ష్మే నమో నమః. నమస్తే గోకులలక్ష్మే గోలోకలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. శక్తిలక్ష్మే భక్తిలక్ష్మే ముక్తిలక్ష్మే నమో నమః. నమస్తే త్రిమూర్తిలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. నమశ్చక్రరాజలక్ష్మే ఆదిలక్ష్మే నమో నమః. నమో బ్రహ్మవన్ నందలక్ష్మే మహాలక్ష్మే మహాలక్ష్మే నమో నమః. ఇది శ్రీ సౌభాగ్యలక్ష్మీ స్తోత్రం. హరి ఓం. ఇప్పుడు కుబేర లక్ష్మీ పూజ చేసుకుందాం. కుబేర అష్టోత్తరం ని చేసుకుందాం. మళ్ళీ 108 పూలని మీరు పట్టుకొని కూర్చోండి. హరి ఓం.
పూలు పట్టుకొని కూర్చున్నారు కదమ్మా. ఇప్పుడు కుబేర అష్టోత్తర శతనామావళిని చేస్తున్నాను. మళ్ళీ 108 పూలు పట్టుకొని ఉండండి. ఓం ఓం అనాలి. నమః అని నేను అన్నప్పుడల్లా మీరు ఓం అనాలి. ఓం కుబేరాయ నమః, ఓం ధనధాయ నమః, ఓం శ్రీమతే నమః, ఓం యక్షేశాయ నమః, ఓం గుహ్యాకేశ్వరాయ నమః, ఓం నిధీశాయ నమః, ఓం శంకర సఖాయ నమః, ఓం మహాలక్ష్మీ నివాస భువే నమః, ఓం మహాపద్మనిధీశాయ నమః, ఓం పూర్ణాయ నమః, ఓం పద్మనిధీశ్వరాయ నమః, ఓం శంకాంకనిధినాథాయ నమః, ఓం మకరాకనిధి ప్రియాయ నమః, ఓం సుకచ్చపనిధీశాయ నమః, ఓం ముకుందనిధి నాయకాయ నమః, ఓం కుండాఖ్యానిధినాథాయ నమః, ఓం నీలనిత్యాధిపాయ నమః, ఓం మహితే నమః, ఓం వరనిధిదీపాయ నమః, ఓం వరనిత్యాధిపాయ నమః, ఓం పూజ్యాయ నమః, ఓం లక్ష్మీ సామ్రాజ్యదాయకాయ నమః, ఓం ఇలపిలాపత్యాయ నమః, ఓం కోశాధీశాయ నమః, ఓం కులోధీశాయ నమః, ఓం అశ్వారూఢాయ నమః, ఓం విశ్వవంధ్యాయ నమః, ఓం విశేషజ్ఞాయ నమః, ఓం విశారదాయ నమః, ఓం నలకూభరనాథాయ నమః, ఓం మణిగ్రీవ పిత్రే నమః, ఓం గూఢమంత్రాయ నమః, ఓం వైశ్రవణాయ నమః, ఓం చిత్రలేఖామనప్రియాయ నమః, ఓం ఏకపింగాయ నమః, ఓం అలకాధీశాయ నమః, ఓం భోలస్తాయ నమః, ఓం నరవాహనాయ నమః, ఓం కైలాసశైలనిలయాయ నమః, ఓం రాజదాయ నమః, ఓం రావణాగ్రజాయ నమః, ఓం చిత్రచైత్రరథాయ నమః, ఓం ఉద్యాన విహారాయ నమః, ఓం సుకుతూహలాయ నమః, ఓం మహోత్సాహాయ నమః, ఓం మహాప్రాజ్ఞాయ నమః, ఓం సదాపుష్పకవాహనాయ నమః, ఓం సార్వభౌమాయ నమః, ఓం అంగనాథాయ నమః, ఓం సోమాయ నమః, ఓం సౌమ్యాధికేశ్వరాయ నమః, ఓం పుణ్యాత్మనే నమః, ఓం పురుహుతశ్రియై నమః, ఓం సర్వపుణ్యజనేశ్వరాయ నమః, ఓం నిత్యకీర్తయే నమః, ఓం నీతివేత్రే నమః, ఓం లంకాప్రార్థన నాయకాయ నమః, ఓం యక్షాయ నమః, ఓం పరమశాంతాత్మనే నమః, ఓం యక్షరాజాయ నమః, ఓం యక్షిణీవృతాయ నమః, ఓం కిన్నిరేశాయ నమః, ఓం కింపురుషాయ నమః, ఓం నాగాయ నమః, ఓం ఖడ్గయుధాయ నమః, ఓం వశినే నమః, ఓం ఈశానదక్షపార్శ్వస్థాయ నమః, ఓం వాయువామన సమాశ్రయాయ నమః, ఓం ధర్మమార్గ నిరతాయ నమః, ఓం ధర్మ సమ్ముఖ సంస్థితాయ నమః, ఓం నిత్యేశ్వరాయ నమః, ఓం ధనధాన్యక్షాయ నమః, ఓం అష్టలక్ష్మీ ఆశ్రితలాయ నమః, ఓం మనుష్యధర్మిణే నమః, ఓం సుకృతాయ నమః, ఓం కోశలక్ష్మీ సమాశ్రితాయ నమః, ఓం ధనలక్ష్మీ నిత్యవాసాయ నమః, ఓం ధాన్యలక్ష్మీ నివాసా భువే నమః, ఓం అశ్వలక్ష్మీ సదావాసాయ నమః. ఓం గజలక్ష్మీ స్థిరాలయాయ నమః. ఓం రాజ్యలక్ష్మీ జన్మగేహాయ నమః. ఓం ధైర్యలక్ష్మీ కృపాశ్రయాయ నమః. ఓం అఖండైశ్వర్య సంయుక్తాయ నమః. ఓం నిత్యానందాయ నమః. ఓం సుఖాశ్రయాయ నమః. ఓం సాగరాశ్రయాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిధిదాత్రే నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం నిరుప్రధయాయ నమః. ఓం నిత్యకామాయ నమః. ఓం నిరాకాంక్షాయ నమః. ఓం నిరుపాధిక వాస భువే నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వగుణోపేతాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం సర్వసమ్మతాయ నమః. ఓం సర్వాణి కరుణాయ నమః. ఓం సదానంద కృపాయ నమః. ఓం గంధర్వకుల సంసేవితాయ నమః. ఓం సౌగంధికుసుమప్రియాయ నమః. ఓం సర్వవర్ణ నగరి వాసాయ నమః. ఓం నిధిపీఠ సమాశ్రితాయ నమః. ఓం మహామేరుత్తరస్థాయినే నమః. ఓం మహర్షిగణ సంయుక్తాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం శూర్పణకా జ్యేష్ఠాయ నమః. ఓం శివపూజరతాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం రాజయోగ సమాయుక్తాయ నమః. రాజశేఖర పూజకాయ నమః. రాజరాజాయ నమః. ఇది కుబేర అష్టోత్తర శతనామావళి నమోస్తుతే. ఈ తర్వాత శ్రీ లక్ష్మీ కుబేర నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 108 పూలు తీసుకొని ఈ కుబేరుడి యొక్క బీజాక్షరాలు ఉంటాయన్నమాట. ఈ బీజాక్షరాలని ఇప్పుడు నేను 11 సార్లు చదువుతాను. ఆ బీజాక్షరాలు మీరు 108 సార్లు చేసుకోండి. ఓం ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః.
ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం ఓం హ్రీం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను 11 సార్లు చదివాను, అలాగే 15 సార్లు అయి ఉంటుంది. 108 సార్లు చేసుకుంటే చాలా మంచిది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా అష్టోత్తరాలు అయిపోయినాయి కదా, అష్టోత్తరాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా మనం పూజ ధూపాన్ని వెలిగిద్దాము, ధూపం తిప్పుదాము. 3 అష్టోత్తరాలు అయిపోయిన తర్వాత కడ్డీలు తిప్పాలి. ఓం ఆపసృజంతు స్నిగ్ధాని చిక్లీతి వసమే గృహే నిజ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ధూపమాపాక్రయామి. దీపాన్ని చూసి నమస్కరించుకోండి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. దీపం దర్శయామి. దీపం దగ్గర పువ్వు పెట్టి నమస్కరించుకోండి. నైవేద్యం ఆర్ద్రాం ఎక్కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఇక్కడ మనం ఏ నైవేద్యమైనా అటుకులు బెల్లం అయినా కావచ్చు, పటికి బెల్లమైనా కావచ్చు, పాలు కావచ్చు, మన ఇంట్లో అప్పుడే శుచిగా శౌచంతో ఉండి అన్నం వండితే పెసరపప్పు వేసి అదైనా పెట్టచ్చు, ఏ నైవేద్యమైనా పెట్టచ్చు. నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాతు. సత్యం తారుతేన పరిశంచామి. ఋతం 12 లోపలైతే సత్యం తారుతేన పరిశంచామి అని చెప్పి ప్రాణాయ స్వాహ చెప్పాలి. సాయంత్రము 6 దగ్గర 12 దాటిందంటే ఋత్వం తా సత్యేన పరిశంచామి అని చెప్పాలి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపిదానమపి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళని చల్లి మూత పెట్టేసేయాలి నైవేద్యాల మీద. ఇప్పుడు తాంబూలం. తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలాన్ని పెట్టి నమస్కరించుకోవాలి. నీరాజనం ఇవ్వండమ్మా. లెగిసి నించోండి. హారతి కర్పూరం పెట్టుకోండి, వెలిగించండి, గంట వాయించండి. గంట వాయిస్తూ సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముకే తయా మాస స్పృజామపి కర్పూర దీప తేజస్త్వం అజ్ఞానతిమిరాపహ దేవ ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. సంతత శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు, నిత్యం శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. స్వామికి అద్ది మన కళ్ళకు కూడా అద్దుకొని కింద పెట్టి ఒక చుక్క ఆ నీరాజనం దాని మీద ఒక చుక్క వడ్డించండి ఏకహారతి మీద. నీరాజనం తరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. లేచి నించున్నారు కదా, మంత్రపుష్పం. మంత్రపుష్పానికి పూలు అక్షంతలు పట్టుకోండమ్మా. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మే నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ. ఓం రాజాదిరాజాయ ప్రసక్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మక్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. సువర్ణ దివ్యమంత్ర పుష్పం సమర్పయామి. పూలొడ్డించి నమస్కరించుకోండి. మళ్ళీ అక్షంతలు పూలు తీసుకోండి. ఆత్మ ప్రదక్షిణ. మనస్సులోనే భగవంతుణ్ణి సృష్టించుకొని నువ్వు ఆ మనస్సులోకి వెళ్ళి అక్కడ ఆయన చుట్టూతో తిరగటం ఆత్మ ప్రదక్షిణం అంటారు. మాకది చాత కాదంటే మీ చుట్టూతా మీరు తిరగటం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండమ్మా. మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ లక్ష్మీ కుబేర. శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మీ చేతిలో ఉన్న పూలు అన్నీ కూడా కుబేరస్వామికి లక్ష్మీనారాయణలకి వడ్డించేసేయండి.
సాష్టాంగ నమస్కారం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమామోష్టాంగముచ్యతే. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి. లేచి నించోండమ్మా. పునః పూజ. మళ్ళీ అక్షంతలు పూలు పట్టుకోండి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః ఛత్రం ఆచ్ఛాదయామి. మీ ఇంట్లో ఇసునకర్ర ఉంటే చక్కగా విసిరండి స్వామికి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః చామరైర్వీజయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః నృత్యం దర్శయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః గీతం శ్రావయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః ఆందోళికానారోహయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అశ్వానారోహయామి. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః గజానరో ఆరోహయామి. సమస్త రాజోపచారాం దేవోపచారాం సమర్పయామి. ఇక్కడ ఒక్కొక్కటి చెప్పేటప్పుడు పాట, నృత్యము అన్నీ కూడా మనం చేయొచ్చు. అవి ఇవి రాకపోతే మనసులో తలుచుకొని భగవంతుణ్ణి నమస్కరించుకోవాలి. క్షమా ప్రార్థన. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశమ్మయ దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా విధం న జానామి క్షమస్వ పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా శ్రీ సూక్త విధాన పూర్వక ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజానేన భగవాన్ సర్వాత్మిక శ్రీ లక్ష్మీ కుబేరస్వామి సుప్రీతో సుప్రసన్నో వరదో భవంతు. ఇప్పుడు అక్షింతలు పూలు తీసుకొని 2 బొట్లు నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని పూలని అక్షింతలని ఆ లక్ష్మీనారాయణ ఎడం చేతిలో వదలాలి. అది రిజర్వ్ బ్యాంకులో ఉన్నట్లు మన పూజ యొక్క ఫలితం మొత్తం అమ్మ యొక్క ఎడం చేతిలో ఉంటుంది. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం మనకిస్తూ ఉంటుంది. ఇంకా మీరు కుబేరుణ్ణి ఉద్వాసన చెప్తాను అనుకుంటే ఈ మంత్రం చేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. యజ్ఞేన యజ్ఞమైజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహ నాకం మహిమానస్య చంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః యథాస్థానం ప్రతిష్టాపయామి శోభనార్థే పునరాగమయనాయ చ. తీర్థ ప్రసాదాలు మీరు స్వీకరించి పక్కకి వెళ్ళండి. ఈ పూజ అయ్యేంత వరకు మాట్లాడకండి. మధ్యలో మాట్లాడితే ఆ పూజ ఎంతవరకు అయితే చేస్తారో అది ఎదుటి వాళ్ళలోకి వెళ్ళిపోతుంది. అందుకని జాగ్రత్తగా శ్రద్ధగా మీరు ఇంకే మంత్రాలు చదవక్కర్లేదు. ఇది రికార్డు పెట్టేసుకొని మీరు చేసుకోవచ్చు. 1 by 1 1 1 చక్కగా రోజు చేసుకోండి. ఆ లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలుగుతుంది. ఓం శాంతి శాంతి శాంతి.